అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక పెన్షనర్లకు అదిరిపోయే మరో శుభవార్త. కనీస పెన్షన్ 7500 కేంద్రం కీలక నిర్ణయంతో అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక EPS 95 scheme కింద మినిమం పెన్షన్ కావాలని గడిచిన కొన్నేళ్లుగా పెన్షన్దారులు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. దీనిపై కేంద్ర ప్రభుత్వం కూడా త్వరలోనే నిర్ణయం తీసుకునే ఛాన్స్ అయితే ఉంది. ముఖ్యంగా EPS 95 pension scheme కింద ప్రస్తుతం 1000 రూపాయల పెన్షన్ లభిస్తుంది. ఈ తక్కువ పెన్షన్తో జీవితం గడపటం వారికి సాధ్యం కాదని వాపోతున్నారు. ఇక EPS 95 pension scheme కింద ప్రస్తుతం లభిస్తున్న 1000 రూపాయల పెన్షన్ 7500కు పెంచాలని పెన్షనర్లు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై కేంద్ర ప్రభుత్వం కూడా అనుకూలమైన నిర్ణయం తీసుకునే ఛాన్స్ అయితే ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అనేక సార్లు నిపుణులతో చర్చించినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. ఇక పార్లమెంటరీ అధ్యయన కమిటీ రిపోర్టు కూడా అందించింది. ఆ రిపోర్టులో కూడా ఉద్యోగులకు మినిమం పెన్షన్ పెంపు న్యాయమైన డిమాండ్గా పేర్కొంది. అయితే EPS 95 pension scheme కింద ఇప్పటికే లభిస్తున్న మినిమం పెన్షన్ విషయంలో పెన్షనర్లు సంతోషంగా లేరు. ఇదిలా ఉండగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే 8వ పే కమిషన్ విషయంలో తాత్సారం చేస్తున్న నేపథ్యంలో EPS 95 పెన్షనర్ల డిమాండ్పై కూడా అనుమానం అయితే వస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక EPS 95 scheme విషయంలో ఇప్పటికే హయ్యర్ పెన్షన్ పైన కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా పెన్షన్ పే ఆర్డర్లను జారీ చేస్తుంది. ప్రస్తుతం పెన్షనర్లు డిమాండ్ చేస్తున్న మినిమం పెన్షన్ పెంపుదలపై కేంద్రం ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటనలు చేయలేదు. కానీ అయినప్పటికీ పెన్షనర్లు పలుమార్లు కేంద్ర ప్రభుత్వ మంత్రులతోనూ కలిసి విజ్ఞాపన పత్రాలు ఇచ్చింది. దీనిపై కేంద్ర మంత్రులు కూడా సానుకూలంగా స్పందించామని హామీ ఇచ్చినట్లు సమాచారం. ప్రస్తుతం పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో దీనిపై త్వరలోనే ఓ సానుకూలమైన నిర్ణయం వచ్చే అవకాశాలు ఉన్నట్లు వార్తలు వెలువడుతున్నాయి. పెంపుదల అనేది న్యాయమైన కోరికగా ఇప్పటి వరకు పలు వర్గాలు మద్దతు ఇస్తున్న విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే గతంలో మినిమం పెన్షన్ 3000 చేయాలని కూడా ప్రతిపాదనలు వచ్చాయి. ఈ ప్రతిపాదనలు పెన్షనర్ల సంఘం తోసిపుచ్చింది. మరోవైపు EPS 95 pension scheme కింద 7500 పెంచనట్లయితే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని పెన్షనర్ల సంఘం చెబుతున్న విషయం గమనించాలి.